హాయ్, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. సినిమా రంగంలో ప్రతిష్టాత్మకంగా భావించే International Indian Film Academy IIFA అవార్డుల ప్రధానోత్సవం అబుదాబి వేదికగా కన్నుల పండుగ జరిగింది. సెప్టెంబర్ 27న మొదలైన ఈ అవార్డుల వేదిక సెప్టెంబర్ 29తో ముగిసింది. అంటే నిన్న. telugu, తమిళ, మలయాళం, కన్నడ, hindi ఇలా దేశవ్యాప్తంగా ఉన్న అన్ని సినీ పరిశ్రమల నుంచి ఎందరో స్టార్స్ ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ఐఫా అవార్డుల ఈవెంట్కు బాలీవుడ్ హీరోలు sharukh khan, విక్కీ కౌశల్ హోస్టులుగా వ్యవహరించడం జరిగింది. వచ్చిన గెస్టులను అలరించేందుకు వేదికపై హుషారైన స్టెప్పులు వేశారు. ముఖ్యంగా allu arjun నటించిన పుష్ప సినిమాలోని ఊ అంటావా మావా ఊహు అంటావా అన్న పాటకు ఎనర్జెటిక్ స్టెప్పులతో అదరగొట్టారు షారుఖ్, విక్కీ. దీనికి సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతోంది. దేవర బ్యూటీ జాన్వీ కపూర్ కూడా ఈ సాంగ్కు స్పెషల్ పర్ఫార్మెన్స్ ఇవ్వడం విశేషం. వీటికి సంబంధించిన వీడియోలు మైత్రి మూవీ మేకర్స్ తన సోషల్ మీడియా ఖాతాలో పోస్ట్ చేసింది. ఇక ఫ్యాన్స్ అయితే పండుగ చేసుకున్నారు. అదే సమయంలో allu arjun ఫ్యాన్స్ ఈ వేడుకలో సంబరాలు చేసుకునేందుకు వీలు కలిగింది. అది షారుఖ్ చేసిన వ్యాఖ్యలతో. ఏంటంటే, ఈ వేడుకల్లో షారుఖ్ ఖాన్కు ఉత్తమ నటుడిగా అవార్డు లభించింది. jawan చిత్రానికి గాను ఆయన ఈ అవార్డు దక్కించుకున్నారు. ప్రముఖ సినీ దర్శకుడు మణిరత్నం చేతుల మీదుగా ఈ అవార్డు అందుకున్నారు కింగ్ ఖాన్. తన విట్టి వన్ లైనర్స్కు బాగా షారుఖ్ ఖాన్కు పెద్ద పేరు. ఆయన వ్యంగ్యం చేసిన సెటైర్స్ కూడా సరదాగా ఉంటాయి. ఈ క్రమంలో స్టేజీపై విక్కీ కౌశల్కు షారుఖ్ ఖాన్కు మధ్య సరదా సరదా జోక్స్, కొన్ని కామెంట్స్ కూడా చోటు చేసుకున్నాయి. ఐఫాలో రెండో రోజు షారుఖ్, విక్కీ కౌశల్ ఆడియన్స్ ఓ రేంజ్లో అలరించడంతో పాటు ఆ వీడియోలు వైరల్ అవుతున్నాయి. మరీ ముఖ్యంగా అల్లు అర్జున్పై చేసిన కామెంట్తో మరీ ట్రోల్ అవుతున్నాయి. ఏంటంటే, షారుఖ్, విక్కీ కౌశిక్ సరదాగా సమావేశంలో sharukh khan వరుస ఫ్లాప్ల గురించి ప్రస్తావన తెచ్చారు. అప్పుడు షారుఖ్ తాను వదిలేసిన కొన్ని సినిమాలు బ్లాక్ బస్టర్స్ అయ్యాయి అన్నాడు. అప్పుడు వెంటనే విక్కీ పుష్పకు ఎందుకు నో చెప్పావు అన్నారు. దానికి sharukh khan రిప్లై ఇస్తూ allu arjun స్వాగ్ని నేను మ్యాచ్ చేయలేను అని అన్నారు. ఆ మాట అనగానే ఆడియన్స్ నుంచి ఒక రేంజ్లో రెస్పాన్స్ వచ్చింది. నిజంగా గ్రేట్. ఒక హీరో ఇంకొక హీరోని మెచ్చుకోవడం, తనలాగా నేను చేయలేను అనటం, అది sharukh khan లాంటి గొప్ప నటులకే సాధ్యమవుతుంది.